నమస్తే, welcome to N nine T V Telugu news. Aryapuram Akira సెంటర్లో సూపర్ స్టార్ మహేష్ బాబు నలభై తొమ్మిదవ జన్మదిన వేడుకలు ఆనంద్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. లంకా ప్రసాద్, హరిగోపాల్, టైరెన్, చందు, తరుణ్, చిన్న, తేజ, శ్యామ్, భరత్, సురేష్, శంకర్, సురేంద్ర, నారాయణ, మణికంఠ, అంజీ, సాయి, విజయ్ తదితరులు పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, జనసేన సిటీ ఇన్ఛార్జి అత్తి సత్యనారాయణ, నగర తెలుగుదేశం పార్టీ నాయకులు దొండపాటి సత్యంబాబు, నగర ప్రముఖులు రామిరెడ్డి మురళి, అల్లూరి శేషు నారాయణరావు, చింతం వీరబాబు అతిథులుగా హాజరయ్యారు. డప్పు వాయిద్యాల నడుమ అతిథులు కేక్ కట్ చేశారు, రక్తదానం చేశారు. పేదలకు చీరల పంపిణీ, టీషర్ట్ల పంపిణీ చేశారు. అత్తి సత్యనారాయణ మాట్లాడుతూ చాలా మంది హీరోలు వచ్చారు, వెళ్లారు, కానీ చాలా మంది చిన్నపిల్లలకు ఆపరేషన్లు చేయించి చిన్నారుల హృదయాలలో చిరస్థాయిగా నిలిచారని అన్నారు. మహేష్ బాబు సినిమాలు అద్భుత రికార్డులు సృష్టిస్తోందని, మురారి సెకండ్ రిలీజ్ సంచలనం సృష్టించిందని అన్నారు. నాని ఆధ్వర్యంలో మహేష్ వేడుకలు జరగడం అభినందనీయమన్నారు. మహేష్ బాబు అభిమానులు చేస్తున్న సేవా కార్యక్రమాలను దొండపాటి సత్యంబాబు, అల్లూరి శేషు నారాయణరావు అభినందించారు. అనంతరం భారీ ఎత్తున అన్నదానం చేశారు.
వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా మహేష్ బాబు అభిమానులందరూ కూడా అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ, మహేష్ బాబు గారి పుట్టినరోజు ఈ రకంగా ఘనంగా ఏర్పాటు చేయడం చాలా ముదావహం. అంచేత మహేష్ బాబు గారు ఏ అయితే సేవా కార్యక్రమాల్లో ఉంటున్నారో అదే కార్యక్రమాలు ఇక్కడ మీరు కూడా చేయడం చాలా ఆనందం. మరి ఈ అవకాశం మీకు అందరూ కూడా నా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నలభై తొమ్మిదవ మన ప్రిన్స్ వన్ సెకండ్ స్వాగతం. అలాగే మరి చేసినటువంటి గారికి స్వాగతం. కార్యక్రమానికి వచ్చేసినటువంటి స్వాగతం, సుస్వాగతం కుమార్ గారు. మన వన్ సెకండ్ స్వాగతం.
అక్కడ నూట నాలుగు రోజులు హౌస్ఫుల్ అయ్యింది అల్లూరి సీతారామరాజు. ఆయన తర్వాత మహేష్ బాబు. మేము టీవీలో మహేష్ బాబు సినిమా వస్తే మేము రెండో సినిమా పెట్టాం. రాత్రి భరత్ అనే నేను ఆ సినిమాని టీవీలో వేశాను. అది పూర్తయిపోయేదాకా చూశాను. ఎందుకంటే వాళ్ళ మీద అభిమానం. తల్లి ఆ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా బ్రహ్మాండమైన యాక్షన్ చేసేవారు. ఎవరైనా నిర్మాతలు కృష్ణ గారు ఏం చేసేవారంటే సినిమా తీసిన తర్వాత నిర్మాత లాస్ వస్తుందంటే ఇంటికి పిలిచి ఆ డబ్బు ఎంతో తెలుసుకొని తిరిగి ఇచ్చినటువంటి ఘనత ఈ ఘట్టమనేని వారి ఫ్యామిలీకి. అందు గురించి చాలామంది నిర్మాతలు కూడా ఆయనతో సినిమా తీయడానికి, మహేష్ బాబుతో సినిమా తీయడానికి ముందుకు వస్తారు. ఎందుకంటే ఇంకొక సామెత ఉండేది, ఎలాగంటే కృష్ణ గారు ఆ షూటింగ్ టైంలో కింద లైట్ లైటింగ్ బాయ్ దగ్గర నుంచి హీరో వరకు కూడా, హీరోయిన్ వరకు కూడా ఒకే రకం మ్యా ఒకే రకం సెలవు.
మహేష్ బాబు నలభై తొమ్మిదో పుట్టినరోజు ఇచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు ఆదిరెడ్డి గారికి, దొండపాటి సత్యంబాబు గారికి, అల్లూరు చేసినారాయణ గారికి, అదే చింతం వీరబాబు గారికి, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నానికి అభినందనలు తెలియపరుస్తున్నా. ఎందుకంటే ప్రతి సంవత్సరం తాను ఇంట్లో కార్యక్రమం చేసుకుంటాడో తెలియదో తెలియదు కానీ ఈ మహేష్ బాబు కార్యక్రమం తప్పకుండా చేస్తాడు. మహేష్ బాబు చేయడం చాలా మంచిది, అభినందిస్తుంది. ఎందుకంటే మహేష్ బాబు చాలా మంది పేద పిల్లలకి ఉచిత ఆట కంప్లైంట్లు ఉన్న వారికి ఆపరేషన్ చేస్తూ చాలా మంచి కార్యక్రమం తీసుకున్నటువంటి మహేష్ బాబుని అభినందించడం మీ ద్వారా నాకు కలిగినందుకు సంతోషిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.
ఈరోజు ప్రిన్స్ మహేష్ బాబు గారి నలభై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా ఇక్కడ వేదికను అలంకరించిన మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారికి, దొండపాటి సత్యంబాబు గారికి, అలాగే రామిరెడ్డి మురళీమోహన్ గారికి, చింతం వీరబాబు గారికి, ఈ కార్యక్రమానికి అంతా కూడా తానే ఈ తన స్నేహ బృందంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నాని గారికి, ముఖ్యంగా మహేష్ బాబు అభిమానులందరూ కూడా అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ, మహేష్ బాబు గారి పుట్టినరోజు ఈ రకంగా ఘనంగా ఏర్పాటు చేయడం చాలా ముదావహం.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి గట్టిగా. అలాగే మరి కేక్ కటింగ్ కూడా జరుగుతుంది. రామిరెడ్డి మురళి గారు వచ్చారు, మరి ఆయన కూడా స్వాగతం పలుకుతాం ఒకసారి. రామినేని మురళి గారు. అలాగే ప్రిన్స్ మహేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా మరి కేక్ కటింగ్ జరుగుతుంది. మరి శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారు చేతుల మీదుగా, అలాగే గౌరవనీయులు శ్రీ రామనేని మురళి గారు అందరూ కూడా ఉన్నారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా క్లాప్స్ అందరూ కూడా ఫ్రెండ్స్. కేజీ నిలువటానికి ఆనంద్.
మాడతారు. క్లారిటీ అంటే నాది కాదు ఫోన్, ఆడిది. ఏదన్నా ఎంబీ స్టోరేజ్ లేక ఆడితే తీస్తున్నాను. తీయాలి కదా మరి.
అలాగే బ్లడ్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే బ్యాక్ సైడ్ టెంట్ అక్కడ వెనకాల ఇస్తున్నారు.
మా అంటే లక్ష ఫోన్, పదిహేను వేలు పదివేలు ఫోన్. మీ అంటే ముప్పై వేలు నలభై ఐదు వేలు కొంటారు.
పెడతారు స్పీచ్.
ఐఫోన్లోనే.
మహేష్ బాబు యొక్క నలభై తొమ్మిదవ జన్మదిన వేడుకల్ని మన నాని ఆయన మిత్ర బృందం బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. కేక్ కటింగు, చీరల పంపిణీ, రక్తదానం, అన్నదానం ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారంటే ఆయనకి మే మహేష్ బాబు మీద నాని గారికి ఉన్నటువంటి అభిమానం ఆ విధంగా చాటుకోవడం చాలా హర్షణీయం. మేము ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు ఆ రోజుల్లో మహేష్ బాబు రాలేదు, కృష్ణ గారి అభిమానులు. అల్లూరి సీతారామరాజు రిలీజ్ అయినప్పుడు టిక్కెట్లు దొరకకపోతే మేము నేల టిక్కెట్ కొనుక్కొని వెళ్ళిపోయి చిత్రాంజలి చిత్ర అక్కడ ఆ థియేటర్ పేరు చిత్ర.